మనతో పాటు డాక్టర్ శివకుమార్ రావు గారు, టీపీసీసీ స్పోక్స్ పర్సన్, అలాగే క్యాంపెయినింగ్ కమిటీ స్టేట్ కోఆర్డినేటర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. శివకుమార్ గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, మొత్తానికైతే జమిలీ ఎన్నికల సవరణ బిల్లు అయితే పార్లమెంట్లో పెట్టారు. ముఖ్యంగా జమిలీ ఎన్నికల బిల్లును కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంది. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని, ప్రజాస్వామ్యాన్ని అంతం చేయడానికే అని, లేకపోతే సమైక్య స్ఫూర్తికి విరుద్ధమంటూ కూడా రకరకాల స్టేట్మెంట్లు ఇస్తుంది. కానీ గతంలో కూడా అంటే నెహ్రూ టైంలో కూడా మొత్తం అన్ని ఎన్నికలు ఒకేసారి జరిగేవి అని చెప్తున్నారు. అప్పుడు నియంతృత్వంగా కాంగ్రెస్ పార్టీ పాలించిందా అనే వ్యాఖ్య కూడా ఇప్పుడు చూసాం.
ముందుగా Swatantra TV ప్రేక్షకులకు, మీకు ప్యానల్ ఉన్న వారికి నమస్కారం. అయితే ఇంతకుముందు రవికిరణ్ గారు చెప్పినట్టు, లేదంటే శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఏమంటే, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా మన దగ్గర కూడా రెండు MP elections, MLA elections at a time జరిగిన రోజులు కూడా మేము చూడడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే బీజేపీ 2014 వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వంలో మార్పులు చేర్పులు వచ్చాయి. వాళ్ళ ఆలోచన విధానం ఎట్లుందంటే మొత్తానికి ప్రాంతీయ పార్టీలు లేకుండా చేయాలి అనే ఒక ఆలోచనతోని ముందుకు పోతున్నారు అనేది ఈరోజు ప్రాంతీయ పార్టీలు ఉన్న మాట్లాడము, లేకపోతే ఇప్పుడు నేషనల్ పార్టీస్ ఒకటి కాంగ్రెస్ అండ్ బీజేపీ ఉంది కాబట్టి అవసరమైతే బీజేపీ ఇప్పుడు ఇక్కడైతే జరుగుతున్న ఎలక్షన్స్లో కానీ కాంగ్రెస్ని ఒక ఎత్తుగడ వేస్తూ కాంగ్రెస్ని ఎక్కడైనా సరే రాకుండా చేయాలనేది ఒక ఆలోచనతో కూడా చాలా జాగాలలో జరగడం జరిగింది. అయితే ఈ విషయంకే మనం ఆలోచిస్తే ఇప్పుడున్న పరిస్థితిలో వీళ్ళకి అదే 2014 కానీ 18 కానీ మెజారిటీగా ఉండే కాబట్టి అప్పుడేమన్నా బిల్ పాస్ కావడానికి అవకాశం ఉండే. దాంట్లో ఇంకా అంశాలు కూడా ఇంతకుముందు మన శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఇంకా క్లారిటీ లేదు దానిపైన. ఇప్పుడు వాళ్ళు అనుకునేది ఇప్పుడు మన రవికిరణ్ గారు చెప్తుండ్రు ఒక 5 నుంచి 10 సంవత్సరాలు ఒక కాలయాపన పెట్టుకొని దాని తర్వాత మనం జమిలికి పోతే బాగుంటుంది అంటే ఆ దిశగా పోతే it may be happen. But BJP ఇప్పుడు ఆలోచించే విధానం ఎట్లుందంటే 2027లోనే జమిలీ ఎన్నికలు జరపాలా అన్ని దేశంలో అన్ని రాష్ట్రాలు. మొన్న ఇప్పుడు తెలంగాణలో జస్ట్ 1 year అయింది ఎలక్షన్ జరిగి, కర్ణాటకలో ఒక 2 years 3 years అయింది. ఇట్లా ఈ రకంగా ఉన్నాయి. అవన్నీ కూడా ఇమీడియట్గా గతంలో ఏదైతే ఇప్పుడు పంజాబ్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ మెడ్రాస్లో కానీ అట్లా గతంలో జరిగినట్టు రావంటే ఇప్పుడు ఈసారి వాలంటరీగా ఎవరు రారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు వేరు, అప్పట్లో ఉన్న పరిస్థితులు వేరు. అప్పట్లో ఒక ఏకాగ్రత అనేది ఉండేది. ఇప్పుడు రాజకీయంలో కూడా బీజేపీలో కూడా మార్పులు వచ్చినాయి. అప్పుడు ఏమంటే కాంగ్రెస్ని అనడం కాదు, దేశం కోసం ధర్మం కోసం అనే రకంగా ఏదైతే పార్టీని ముందుకు తీసుకుపోతున్నారో ఈరోజు ఆ దేశం కోసం ధర్మం కోసం అనే నిదానాన్ని పక్కన పెట్టి ఏ రాష్ట్రంలో అయినా మన అధికారం ఉండాలనే రకంగానే ఈరోజు నరేంద్ర మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ జంట కవుల్లాగా వాళ్ళు ఈ దిశగానే ముందు పోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజలకు మేలు చేసేది లేకపోతే వన్ నేషన్ వన్ ఓట్ అని పెట్టినప్పుడు బడ్జెట్ కూడా తక్కువ అవుతుంది, చాలా తక్కువ ఖర్చు అవుతుంది అనే రకంగా ఈరోజు మీడియాలలో చెప్పుకోవడానికి అది పనికొస్తుంది. కానీ ఏదైతే ఎలక్షన్ కమిషన్ పెట్టిన ఒక డెడ్ లైన్ కానీ లేకపోతే ఒక ఇంతే డబ్బు ఖర్చు పెట్టాలనే రకంగా ఆలోచిస్తే
కానీ శివకుమార్ గారు ఒక విషయం చెప్పండి, మొత్తం దేశమంతా ఒకేసారి ఎన్ని జరిగితే కాంగ్రెస్కి ఎందుకు నష్టం?
అంటే కాంగ్రెస్కి నష్టం అనేది మేజర్గా కాదు. ఇక్కడ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో jamili elections జరపడానికి ఏదైతే బీజేపీ దురుద్దేశంతో ఏదైతే చేస్తుందో దానివల్ల నష్టాలు జరుగుతాయనే రకంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇంకా క్లారిటీ లేదు కాబట్టి అనే రకంగా, ఎందుకంటే ఇంకా చర్చలో ఏమేమి అంశాలు ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తున్నారు అది ఇప్పుడు ఇవాళనే బిల్ ప్రవేశపెట్టారు, మొన్న క్యాబినెట్లో వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. సరే మెజారిటీ వాళ్ళదే ఉంది కాబట్టి క్యాబినెట్ వాళ్ళ నిర్ణయం ఎట్లాగో పాస్ అవుతుంది. కానీ ఈరోజు ఇప్పుడు ఏదైతే పార్లమెంట్లో ఏదైతే చర్చ జరుగుతుందో దీంట్లో మనకి ఇంకా 1-2 డేస్లో దీని ఒక వీళ్ళు పెట్టిన అంశాలు ఏంటి, దేని దేని మీద కూడా మనం వ్యతిరేకించవచ్చు అనేది ఇప్పుడు ప్రస్తుతానికి నేను మీకు అదే చెప్పినాను. కాంగ్రెస్కి వచ్చే నష్టం ఏంటంటే ప్రతి దగ్గర కూడా వీళ్ళు ఏదైతే ఎలక్షన్కి పోయిన దగ్గర వాళ్ళ పార్టీలో పోతే క్రిస్టల్ క్లియర్గా ఉండి వాషింగ్ పౌడర్ నిర్మాలాగా ఉంది. కానీ మిగతా ఉన్నప్పుడు మటుకు ఈడీ లేకపోతే IT దాడులు చేసేసి వాళ్ళని ఇబ్బందికరంగా చేయడం జరుగుతుంది ప్రతి ఏ రాష్ట్రంలో అయినా. ఇప్పుడు మొన్న మన మహారాష్ట్ర తీసుకున్నా, హర్యానా తీసుకున్నా, కొన్ని జాగాలలో వాళ్ళు ఏదైతే ఇప్పుడు హర్యానాలో తీసుకుంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ఇద్దరు క్యాండిడేట్లు, ఒక పార్టీ క్యాండిడేట్ని పెట్టిర్రు, ఒక ఎవరైతే వాళ్ళ సెకండ్ లైన్ లీడర్షిప్ ఎవరైతే ఉండ్రో వాళ్ళని కూడా అక్కడే పెట్టడం జరిగింది. అంటే పార్టీ వ్యతిరేకంగా తీసుకుపోయి ఆపోజిషన్ పార్టీని లేకుండా చేయాలనేది ఈరోజు బీజేపీ చేసే ఉద్దేశం.
కానీ నిజానికి మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ మంచి సీట్లే సాధించింది, మిత్రపక్షాలతో కలిపి దగ్గర దగ్గరికి అధికారం దగ్గరికి వచ్చింది.
ఎస్,
కానీ అధికారం దక్కించుకోలేకపోయింది, అది వేరే విషయం.
ఓకే.
కానీ ఈసారి 2027లో నిజంగా ఎలక్షన్స్ జరిగితే మరి అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా,
అంటే ఇప్పుడు
తక్కువ గ్యాపే ఉంటుంది కదా అనేది నా
2027లో ఇప్పుడు ప్రస్తుతానికి ఎలక్షన్స్ జరిగితే మటుకు మిగతా ఏదైతే తెలంగాణ అనుకోండి, ఇంకా వేరే రాష్ట్రాల్లో 1 year అయింది. ఆ 1 ఇయర్లోనే ఈ బిల్ పాస్ అవ్వడము, లేకపోతే ఈ బిల్ పాస్ అయిన తర్వాత ఇమీడియట్గా ఏదైతే 27లో ఎలక్షన్లు జరుగుతాయి అనుకుంటే, ఇప్పుడు ఏదైతే రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాలు ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడున్న ఏదైతే రాజకీయ పరిస్థితులను మటుకు ఒప్పుకునేది. గతంలో రాజకీయ పరిస్థితులు బాగున్నాయి, చెప్పే విధానం బాగుండే, వినే విధానం కూడా ఉంది. ఇప్పుడు ఎట్లుందంటే రాజకీయాలలో ఒకరంటే ఒకరు అపనమ్మకం అయిపోయింది. ఆ అపనమ్మకంలో ఈరోజు బీజేపీ దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో మనం అధికారంలో ఉండాలి, ఆపోజిషన్ పార్టీ అనేది లేకుండా చేయాలనేది ఈరోజు బీజేపీ చేస్తున్న ఆలోచన. దానివల్లనే ఈరోజు jamili elections అనేది ముందుకు తీసుకురావడం, వన్ నేషన్ వన్ నోట్ అనేది వీళ్ళు ప్రతిపాదన తీసుకురావడం, దీనివల్ల మటుకు రేపు ఏదైతే ప్రాంతీయ పార్టీలు లేకుండా ఆపోజిషన్ పార్టీ లేకుండానే మనమే కైవశం చేయాలనే ఉద్దేశంతోనే ఇది ముందుకు పోతుంది. దాంట్లో ఏదైతే ఇప్పుడు ఈ చర్చల క్లారిటీ వస్తే మటుకు నెక్స్ట్ మనం అప్పుడు దాని గురించి ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే ఆ మార్పులు చేర్పులు చేసి ఒకవేళ అటువంటి పరిస్థితి రెండు పార్టీలకు లేదంటే అన్ని ప్రాంతీయ పార్టీలకు కూడా అనుకూలం ఉంది అనుకుంటే మటుకు అప్పుడు ఆలోచిద్దాం.
రైట్.